హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి డీప్ నెక్, ఫ్రంట్ వచ్చేసి normal neck with princess cut, front open without shape belt అనమాట. నేను చెప్పిన మెథడ్లో కట్ చేశారంటే సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇలాంటి మెథడ్ మీరు బొటిక్లో కూడా ఎక్కడ చూపించరు, అంత ఈజీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తాము, అందుకని చెప్పేసి ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఎల్ స్కేల్ తీసేసుకుని ఒక మార్కింగ్ అయితే చేశాను. కాటన్ లైనింగ్ కదండి, ఖచ్చితంగా సింక్ అవుతుంది, హెచ్చు తగులు ఎక్కువ వస్తుంది అనమాట. కింద నేను పైపింగ్ వేస్తాను, దానికోసం ఒక పావించ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేసేయండి. కట్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది, హెచ్చు తగులు ఏమి రావన్నమాట. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసుకుని, ఓకేనా, కింద ఖర్చులకు వదిలేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, షోల్డర్ కోసం ఎగస్ట్రా మార్కింగ్. సో ఇది కూడా నీట్గా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో, ఎందుకు ఆర్మ్ లూజ్ మనకు కావాలి, చంకడౌన్ కావాలి కదా, ఎంత తీసుకోవాలి ఏంటనేది. అందుకుని ఈ సైడ్ జాయిన్ దగ్గర ఫస్ట్ కుట్టు, షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలండి. ఉల్టా తిప్పేసుకుని హ్యాండ్ని ఇలాగా ఎనిమిది ఇంచులు వచ్చింది. సో ఎనిమిదో నెంబర్ ఆర్మ్ లూజ్ కాబట్టి చంకడౌన్ మూడు పావు తీసుకోవాలి. పైనుంచి తీసుకోండి, ఫస్ట్ లైన్ దగ్గర నుంచి మూడు పావుకి తీసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా వేయటం వల్ల మనకి ఎగ్జాక్ట్గా చంకడౌన్ అయితే ఎంత రావాలో అంత వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా మూడు పావు ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. తర్వాత వచ్చేసి స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా ఆర్మ్ లూజ్ పర్వాలేదు. దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. చూడండి నేను ఎలాగైతే వేసానో అలాగా. ఇప్పుడు ఆర్మ్ లూజు ఎనిమిదో నెంబర్ కాబట్టి ఇలా క్రాస్గా పావు తక్కువ రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా. పావు తక్కువ రెండు ఇంచులు, ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు. కరువు స్కేల్ తీసేసుకొని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. చూడండి నేను ఎలాగైతే తిప్పుతున్నానో అలాగా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఆర్మ్ లూజ్ వరకు టచ్ అయ్యేటట్టు ఇలాగే షేప్ ఇచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్ కోసం మనం కరువు తిప్పానండి. సో హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా ఒక లైన్ వేసేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, సైడ్కి మనకు కొంచెం అతుకులు పడతాయి, కుట్టేటప్పుడు వేసుకుంటాను. సో ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ లో తీసుకోవాలి కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కరువు తిరిగిన చోట ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, అక్కడ మనం కిందకి ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి వన్ ఇంచు, సేమ్ పైన ఎలాగైతే కరువు తీసుకున్నామో కింద అదే విధంగా తీసేసుకోవాలి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలాగా ఆ షేప్ చూసారా, ఐబ్రో షేప్ వచ్చింది చూసారా, అలా రావాలన్నమాట. ఇప్పుడు కటింగ్ చేసిన తర్వాత మనకి ఐబ్రో షేప్ అనేది వస్తుందండి. చాలా బాగా కుదురుతుంది అనమాట హ్యాండ్ కటింగ్ అనేది, ఎక్కడా ఒక ముడత కూడా రాదు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇక్కడ సైడ్కి అతుకులు పడుతుంది, చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా నీట్గా లోత్ అనేది కట్ చేసుకోవాలి. అయిపోయిందండి, ఇది ఒక మార్కింగ్. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి అతుకులు పడుతుందని చెప్పాను కదా, నేను ఇక్కడే కట్ చేసేస్తున్నాను. మనకి వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు పీసెస్. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. సో బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం ఇది ఫ్రంట్ ఓపెనే కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంటే సరిపోతుంది. కింద నడుము దగ్గర ఖర్చుల కోసం అయితే మళ్ళీ స్ట్రైట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక పావించి ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. కింద మనం పట్టి అతకడానికి కావాలి కదా నడుము దగ్గర, అందుకని ఒక పావించి ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ప్రిన్సెస్ కట్ స్ట్రేట్ కటింగ్ అండి. అయితే యాక్చువల్గా అయితే డీప్ నెక్ బ్లౌజ్కి అయితే మాత్రం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలుపుతాము. ప్రిన్సెస్ కట్ స్ట్రేట్ కట్ కాబట్టి ఖచ్చితంగా ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ వచ్చేస్తుందండి. ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు, చెస్ట్ కోసం వన్ ఇంచ్ కలిపితే తొమ్మిది ఇంచులు వచ్చింది మొత్తానికి. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. తర్వాత హైట్ బ్యాక్ పార్ట్లో ఇలాగ స్ట్రేట్గా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత నెక్ డీప్ కూడా వీపు పార్ట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలో చెప్తాను. పైన కూడా చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా నీట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా. ఇది అయిపోయిందండి. తర్వాత నెక్ కోసం రెండు పావు పెట్టుకోండి. నెక్ విడత వచ్చేసి రెండు పావు అనమాట. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి రెండు పావు పెట్టుకోవాలి. ఇక్కడ రెండు పావు పెట్టుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. చిన్న షోల్డర్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకోవాలి. నెక్ కింద మూడు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్కేల్ తోటి ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలా షేప్ తిప్పేసాను కరువు. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుందాం. చిన్న షోల్డర్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట చిన్న షోల్డర్ ప్రకారం. చూడండి, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా?
అయిపోయిందండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది. కింద అంతే పెట్టేసాను ఫైవ్ పాయింట్ సిక్స్. చంక డౌన్ మాత్రం ఆరు ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా ఆరు ఇంచులు తీసుకోండి స్ట్రైట్గా లైన్ రావడానికి. ఇలా స్కేల్ తోటి ఇలా తీసేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే. ఇలాగా కార్నర్ దగ్గర మాత్రం ఒకటి పావు తీసుకోండి. మరి పెద్ద సైజు బ్లౌజ్ కాదు, వీళ్ళకి చెస్ట్ తక్కువ అనమాట, ఆర్మ్ లూజే ఎక్కువ ఉంది. అందుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు మాత్రమే తీసుకోండి. ఇక్కడ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసేయండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎనిమిది ఇంచులు రావాలి. నాకు వచ్చేసిందండి ఎనిమిది ఇంచులు. తర్వాత నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు, ఓకేనా? కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ఇరవై ఏడు ఇంచులు ఉంది. అంటే నాలుగో భాగం పావు తక్కువ ఏడు ఇంచులు. డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పావు తక్కువ ఎనిమిది ఇంచులు. పావు తక్కువ ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. చూసారా నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి ఎంత డిఫరెన్స్ ఉందో. సగానికి ఒక ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి, సేమ్ మార్కింగ్ చేసినట్టే. వీడియో క్లారిటీ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అంటే మీకు మార్కింగ్ అనేది బాగా కనిపిస్తుందా లేదా అనేది. అంటే ఒక్కొక్కసారి సైడ్ నుంచి కట్ చేస్తుంటే చేతులన్నీ అడ్డొస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి ఎదురుగుండా పెట్టాను కెమెరా, మీకు మార్కింగ్లు అన్నీ బాగా కనిపించడానికి. సో ఎలా ఉంది, బాగుందంటే ఇదే కంటిన్యూ చేస్తాను. ఇక్కడ ఒక మార్కింగ్ కింద అంతే, చంక డౌన్ ఆరు ఇంచులు, ఒకటి పావు సైడ్కి. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ అనమాట. స్ట్రైట్ కట్టే పెట్టుకోవాలి ప్రిన్సెస్ కట్కి, క్రాస్ కటింగ్ పెట్టకూడదు. స్టార్ట్ క్రాస్ కటింగ్ పెడితే అది వేరేలా ఉంటుంది. షేప్ బెల్ట్ పెట్టేసి క్రాస్ కటింగ్ పెడితే, స్ట్రైట్ కటింగ్ మాత్రం క్రాస్ పెట్టకూడదు. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకుని కోరాస్ అనేవి మన వైపు పెట్టుకున్నాను. ఇక్కడ నేను చెస్ట్ మార్కింగ్ అవన్నీ క్లియర్గా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగ, అంటే మనకి అడ్జస్ట్మెంట్ అనమాట. అడ్జస్ట్మెంట్ అనేది చూసుకోవాలి. ఇక్కడ వీపు పార్ట్ దగ్గర స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇంకా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ ఉంటుంది అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే.
ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు ఎగస్ట్రా తీసుకోవచ్చు. ప్రిన్సెస్ కట్ కదా, మళ్ళీ డాట్స్ కోసం ఏమైనా క్లాత్ ఎగస్ట్రా పట్టచ్చు. ఇక్కడ మూడు చోట్ల షేప్ తిప్పేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి ఇలాగా, అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ సైజ్ వరకు వస్తుందండి మనకి. అయితే షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని పది ఇంచులకి చెస్ట్ పాయింట్కి మార్కింగ్ వేసుకోవాలి. పది ఇంచులు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టడానికి ఖర్చులు కావాలి కదా, అది వదిలేయండి. వదిలేసి ఆ సెకండ్ లైన్ నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఈ సైజు వాళ్ళకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మనకి చెస్ట్ మిడిల్ చెస్ట్ కోసం. కింద మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, చెస్ట్ పాయింట్ దగ్గర మూడున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా అనమాట. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి ఇలాగా, అంతే. కింద మూడు ఇంచులు అయితే పైన మూడున్నర. అయితే నా మెథడ్లో అయితే ఇప్పుడే కట్ చేయనండి ప్రిన్సెస్ కట్. కుట్టేటప్పుడు లైనింగ్కి జాయిన్ చేసుకుని అప్పుడు కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి, front part neck deep. Front part neck deep తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసేయండి. ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని మంచిగా రౌండ్ రావాలండి నెక్ రౌండ్ అనేది. ఎందుకంటే స్ట్రేట్ కటింగ్ కదా, మనం తీసుకుందేమో క్రాస్ కటింగ్ ఆది బ్లౌజు పట్టేస్తుంది చెస్ట్ దగ్గర. సో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నాకు ఏడు ఇంచుల దాకా వచ్చింది. సో ఏడు ఇంచులు తీసుకుని మంచిగా రౌండ్ ఇస్తే నెక్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది. ఇక్కడ పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి ఫస్ట్ గీత నుంచి ఏడు ఇంచులకి మార్కింగ్ వేశాను. ఇలాగా వేసిన తర్వాత ఇలా నీట్గా రౌండ్ అనేది తీసుకున్నాను అనమాట. ఇలాగా మంచి రౌండ్ తీసుకోవాలి, దగ్గరగా ఇలాగా తీసుకోవాలి రౌండ్. అప్పుడే మీకు చెస్ట్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది. క్రాస్ కటింగ్ అయితే సాగుతుంది కాబట్టి ఏదైనా పట్టినా కూడా అడ్జస్ట్మెంట్ అయిపోతుంది, కానీ స్ట్రైట్ కటింగ్ రాదు కదా. అందుకని మీరు ఏం చేయాలంటే కొంచెం బాగా రౌండ్గా తీసుకోవాలి. నాకైతే మ్యాచ్ అయిపోయింది. మంచిగా రౌండ్ అది తీసుకుంటే మీకు ఎక్కడా కూడా పట్టేసినట్టు ఉండదన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇలా కొంచెం కిందకి కూడా దింపుతాను, ఎందుకంటే అది క్రాస్ కటింగ్ కదా, సేమ్ దానంతే వచ్చింది, దానికన్నా కొంచెం ఎక్కువ రౌండ్ రావాలన్నమాట. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక నీట్గా కట్ చేసుకోండి. నేను క్రాస్ కటింగ్ బ్లౌజు కట్ చేసేటప్పుడు ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలపలేదండి, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ. నెక్ కింద నుంచి కొలుచుకుంటే పదిహేడు ఇంచులు వచ్చింది. అంటే పదిహేడు ఇంచులు అంటే ఎంత సగం, మనకి చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర, కానీ మనకి ఈ బ్లౌజ్కి తొమ్మిది తొమ్మిది ఇంచులు వచ్చింది. ఎందుకో తెలుసా, వీళ్ళకి ప్రిన్సెస్ కట్ కావాలి కాబట్టి ఫ్రంట్ పార్ట్లో సాగదు కదా స్ట్రేట్ కటింగ్ ఉంటే, అందుకని చెప్పేసి చెస్ట్ అనేది ఆర్మ్ లూజ్తో ప్రకారం తీసుకున్నాను. అప్పుడే వీళ్ళకి బాగా సెట్ అవుతుంది అనమాట. మనకి బాడీని బట్టి బ్లౌజ్ డిజైన్ బట్టి మారుస్తూ ఉండాలి కటింగ్ అనేది, అప్పుడే మనం సక్సెస్ అవుతాం. సో ఇక్కడ ఒక డాట్ వేసేస్తానండి, షేప్ బాగుంటుంది. నేను ప్రిన్సెస్ కట్ ఇప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని కట్ చేస్తాను అనమాట. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో పెట్టేసేయండి. సో అయిపోయిందండి, ఫ్రంట్ పార్ట్ కూడా హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం మొత్తం అంతా కూడా. చూడండి, మొత్తం మనకి వన్ మీటర్ పైనే ఉన్నట్టుంది క్లాత్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగా పంపించారు, నాకు ఎక్కడా కూడా ఇబ్బంది అవ్వలేదు. సే సేమ్ ఇప్పుడు మనం ఎలాగైతే లైనింగ్ క్లాత్ కట్ చేసామో అదే విధంగా ఈ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏమో ఫోల్డింగ్ వైపుకు ఉండాలండి, చూపిస్తాను చూడండి. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ ఉండాలి, ఫ్రంట్ ఓపెన్ ఏమో ఫ్రంట్ వైపుకు ఉండాలి, హ్యాండ్స్ ఏమో హ్యాండ్స్కి ఉండాలి. అయితే ఇక్కడ డిజైన్ ఉంది కదా, చెక్ చేస్తున్నాం అన్నమాట ఎటైతే కరెక్ట్గా వస్తుంది అని. అంటే చిన్న చిన్న మనకి బుటాస్ ఉన్నాయి, అంటే ఫ్లవర్స్తో ఉన్నాయన్నమాట. సో కోరాస్ అడ్డంగా వేస్తే రావండి, నేను చేంజ్ చేశాను. డిజైన్ బట్టి కూడా మనం ఫోల్డింగ్ అనేది మార్చాలి. సో నేను ఇక్కడ హ్యాండ్స్ పెట్టేశానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫోల్డింగ్ వైపు కాకుండా ఓపెనింగ్ వైపుకి ఇక్కడ పెట్టాను ఫ్రంట్. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వైపు పెట్టాను ఇక్కడ ఇలాగా. ఇంకా షేప్ బెల్ట్ అవి ఏమి ఉండవు, వెనకాల డోరీస్ పెట్టమన్నారు. ఇలా నీట్గా కట్ చేశాను స్ట్రైట్గా. ఇక్కడ పెడతాను, అక్కడ క్లాత్ అడ్జస్ట్మెంట్ అవుతుంది కదా. డోరీస్ కోసం అయితే కొంచెం వాడేసానండి. యాక్చువల్గా క్లాత్ పంపించేద్దాం అనుకున్నాను బ్యాక్కి, కానీ డోరీస్ పెట్టమన్నారని చెప్పేసి కొంచెం క్లాత్ అయితే అయ్యింది. ఇంకా చిన్న పీస్ మిగిలింది, అది దేనికి యూజ్ అవ్వదు అనమాట పంపినా కూడా, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి నా దగ్గరే పెట్టాను. జస్ట్ కొంచెం ఫో కొంచెమే క్లాత్ మిగిలింది. సో ఇది కూడా అయిపోయింది. నా స్టైల్లో ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుడితే మాత్రం అసలు నార్మల్ బ్లౌజ్ కానీ ఈజీగా ఉంటుంది. అసలు రోజుకి ముప్పై బ్లౌజులు కట్ చేసి కుట్టినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. చాలా సింపుల్, పేపర్ కటింగ్ ఉండదు, ఏముండదు. జస్ట్ మీరు లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసేసుకుని కట్ కుట్టిన తర్వాత కట్ చేయాలి, మళ్ళీ జాయిన్ చేసేయాలి, అంతే. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసుకున్నారంటే ఇంతే సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.